స్థానిక గణేష్కు రాజమహేంద్రవారం నందు మంగళవారం ఉదయం పది గంటలకి శ్రీరామ ఉత్సవ సమితి వారు విలేకరులు ఇచ్చే ప్రెస్ మీట్ ను జరిపారు ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి రోజున జరగబోయే భారీ బైక్ ర్యాలీ వస్తువును మధ్యాహ్నం మూడు గంటలకి పుష్కరాల రేవాతో జరుగుతుందని అన్నారు ఈసారి ఇరవై ఐదు వేల బైకులతో ఈ విధంగా కార్యక్రమం జరిగే విధంగా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు ఆ తదనంతరం దీనిలో భాగంగా అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది పతివాడ అదేవిధంగా రాజు రామరాజు గారు మాట్లాడుతూ ముఖ్య అతిథిగా బ్రహ్మంగారి మఠము కడప ప్రాంత విరజానంద స్వామి వారి ప్రసంగం ఉంటుందని అన్నారు కార్యదర్శి ఎడపల్లి అయ్యప్ప మాట్లాడుతూ మధ్యాహ్నం మూడు గంటల నుండి సుఖాల శంఖానందంతో పాటు ప్రారంభమై ఇక సాంస్కృతిక కార్యక్రమాలు నాలుగు గంటల వరకు ఉంటుందని అన్నారు సహా కార్యదర్శి న్యాయవాది శ్రీమతి కెల భవాని రాజమహేంద్ర వారిలో ఆధ్యాత్మికత శోభ కోసం గత కొన్ని సంవత్సరాల నుండి ఈ బైక్ ర్యాలీ నిర్మిస్తున్నట్లు తెలిపారు కార్యవర్గ సభ్యులు మదర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత శ్రీ గండెపూడి సురేష్ ఇక బండ్ల శంకరు ప్రముఖ సేవా సంస్థ శ్రీ అమ్మఒడి సేవా తరంగిణ వ్యవస్థాపక కార్యదర్శి శ్రీ అలఖాని అదే విధంగా ఇక కుమార్ పుట్టెల చెరువు రామ గోపాలరెడ్డి లంక చిన్నబాబు కొత్త సత్య చిట్టిపురలు లీలాశంకరు దినేష్ లాలు ఆత్మూరి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు దర్శిగా శ్రీ ఎండ వారు వెజిటబుల్ మార్కెట్లో లక్ష్మి ఆటోమొబైల్స్ అధినేత జగదీష్ రాజ్పురమపూజనీయ స్వామి వారి యొక్క సందేశంతో ప్రారంభం సభా సమావేశం ప్రారంభమవుతుంది అయితే ప్రతి సంవత్సరము జరుగుతుందో శ్రీరామ శోభాయాత్ర అత్యంత ప్రత్యేకంగా మధ్యాహ్నం నుండి రాత్రి వరకు అత్యంత వైభవంగా జరుగుతుంది ఇది రిజిస్టర్డ్ కమిటీ అందువల్ల ప్రతి రెండు సంవత్సరాలకి కమిటీ మారుతూ ఉంటుంది ఎన్నికలు ఉంటాయి దీనిపై ఈ సంవత్సరము కూడా నాలుగో సంవత్సరము అత్యంత వైభవంగా జరపాలని అనుకుంటున్నాము ఈసారి మన అదృష్టము శ్రీరామనవమి ఆదివారం వచ్చింది అందువలన ఇంకా ఎక్కువ భక్తులు దీంట్లో పాల్గొంటారని ఆశిస్తున్నాం పాత్రికేయ మిత్రులు ఉన్నారు మీ అందరూ మనకున్న సమయం ఐదారు రోజులే ఉంది మీ యొక్క సహ సహకారాల వలన దీన్ని అత్యంత విస్తృతంగా ప్రచారం చేసినందువలన మీ యొక్క పాత్ర వలన విరివిగా భక్తులు వస్తారని ఆశిస్తున్నాం ఆరో తారీఖు ఏప్రిల్ మూడు గంటలకి ఘాట్లో ప్రారంభమవుతుంది సరిగ్గా నమస్కారం అండి నా పేరు ఎట్లబిల్ల అయ్యప్ప స్వామి మరి కూరగాలిపురం ఈ శ్రీరామోత్సవ సమితికి ప్రధాన కార్యదర్శిగా బాధ్యత నిర్వహిస్తున్నాను ఈ సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా రూపుదిద్దుకున్న రూట్ మ్యాప్ వివరం తెలియజేస్తున్నాను పుష్కరఘాట్ నుంచి మొదలై త్రీడౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా ఆర్యాపురం పేపర్ బిన్లు కోరికొండ దుర్గగుడి సెంటర్ కంబాల్ చెరువు నందం గజ సెంటర్ దానవేపేట సూరుచి ఫుడ్ సెంటర్ నుంచి మన ఏ వియాపరం రామారాయణ రోడ్డుకి వస్తుంది అక్కడ తిలక్ రోడ్డు తిలక్ రోడ్డు వియ్యాలపురం సెంటర్ మీదుగా ఆర్టీసీ బస్ స్టాండ్ షెల్టాన్ నుంచి వాంబే గృహాల మీదుగా శాంతిన శాంతిపురం నుంచి ఇలా తాడితోటి చేరుకుంటుంది తాటి అక్కడ నుంచి శ్యామల సెంటర్ శ్యామల సెంటర్ నుంచి నేరుగా పుష్కరగా చేరుకుంటుంది మన అందరికీ తెలిసిందే గత నాలుగు సంవత్సరాలుగా శ్రీరామోత్సవ సమితి ఆధ్వర్యంలో రాజమండ్రిలో వైభవపేతంగా శ్రీరామనవమి రోజు భారీ బైక్ ర్యాలీ నిర్వహించుకుంటున్నాం అది శ్రీరాముని చంద్రన్ యొక్క శోభాయాత్ర నిన్నటి వరకు ఆ శ్రీరామోత్సవ సమితికి నేను గండేపూడి సురేష్ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను అది మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది ఈ సంవత్సరము కాబట్టి ఆ నూతన కార్యవర్గాన్ని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను ముందుగా శ్రీరామోత్సవ సమితి అధ్యక్షులుగా ప్రముఖ న్యాయవాది శ్రీ పద్వాడి రామరాజు గారు మాకు నియమించుకున్నాము